ఇది కట్ చేయండి.
భలే ప్యాకేజ్ చేసేసినావు భలే ప్యాకేజ్ చేసేసినావు.
ఆ, ఇది Side madam, side madam.
బాక్స్ కూడా పెట్టారు.
Side side. Land కదా అని గ్రీన్ పెట్టేసి.
Adjustment.
Period ఏమైనా చేస్తారా? ఏ పీరియడ్ నుంచి ఏ పీరియడ్ వరకు ల్యాండ్ అక్విజిషన్?
Act madam, Land Acquisition Act.
Five ఇయర్సేనా?
Head, Department of Law, Krishnadevaraya University, Anantapur. ఈరోజు నా research scholar doctor Venkateswarlu book release చేయడం, పబ్లిష్ చేయడం జరిగింది. ఆ పబ్లిష్ చేయడం సందర్భంగా professor vice professor B Anitha, Vice Chancellor of Krishnadevaraya University madam ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. దాని ప్రత్యేకత ఏమంటే భూసేకరణ, ల్యాండ్ అక్విజిషన్ ఇన్ ఇండియా. భూసేకరణ భూసేకరణ ఇన్ ఇండియా అంటే భారతదేశంలో భూసేకరణ ఎటువంటిగా ఎట్లా ఉంటుంది అని అంటే, దాని యొక్క ప్రయోజనం ప్రభుత్వము ప్రైవేట్ భూమిని ప్రజా వినియోగం కోసము తరచుగా తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని మార్గాలని చట్టాలు మరియు విధానాల ద్వారా నిర్వహించబడుతుంది. ఈ భూమిని సేకరించిన ప్రజా ప్రయోజనం చాలా ముఖ్యమైనది. అందులో ప్రజా ప్రయోజనము అనంటే మౌలిక సదుపాయాలు అభివృద్ధి, రోడ్లు, రైల్వేలు మొదలైన సౌకర్యాలు, అట్ మీన్ పాఠశాలలు, ఆసుపత్రులు మరి మరియు పారిశ్రామిక మండలాలు వంటి విస్తృత సమాజానికి ఉపయో ప్రయోజనం చేకూర్చే ప్రాజెక్టులు. సాధారణంగా భూసేకరణకు అనుమతి ఉంది. తప్పనిసరి సముపార్జన అంటే ప్రభుత్వానికి గొప్ప అధికారం ఉన్నందున భూ యజమాని విక్రయించడానికి ఇష్టపడకపోయినా భూసేకరణ జరగవచ్చు. పరిహారం అంటే పరిహారము ఎట్లా సేకరిస్తారనంటే సేకరించిన భూమిని భూ యజమానులకు పరిహారం పొందేందుకు అర్హులు మరియు ఆ మొత్తాన్ని చట్టం ద్వారా నిర్ణయించబడుతుంది. చట్టపరమైన విధానాలు, ప్రక్రియలు, నోటిఫికేషన్లు, సర్వేలు, విచారణలు మరియు పరిహారాన్ని విధించే అవార్డులు ఇవన్నీ ఉంటాయి. అయితే సామాజిక ప్రభావం అంచనా ఎలా ఉంటుందంటే ప్రభావిత జనాభా మరియు పర్యావరణంపై సముపార్జన చేసి సంభావన ప్రభావాలు అంచనా వేయడానికి, సామాజిక ప్రభావం అంచనా వేయడానికి నిర్వహించబడుతుంది. వివాదాలు, సరిపోని పరిహారము, ప్రజల స్థానభ్రంశం మరియు జీవనోపాధి మరియు ప్ర సమాజంపై సంభావ్య ప్రతికూల ప్రభావాలు వంటి అంశాల కారణంగా భూసేకరణ వివాదాస్పదంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో పద్దెనిమిది వందల తొంభై నాలుగు భూసేకరణ చట్టము మరియు ప తదుపరి సవరణలు భూసేకరణలో న్యాయమైన పరిహారము మరియు పారదర్శకత హక్కు, పునరావాసము మరియు పునరావాస చట్టము రెండు వేల పదమూడు ఈ ప్రక్రియను ఈ ప్రక్రియను నియంత్రిస్తాయి. గవర్నమెంట్ బలవంతంగా తీసుకోవడానికైతే ఉండదు. చట్టం ప్రకారము విధి విధానాలను సేకరించి దాని ప్రకారమే భూ రైతులకి కాంపన్సేషన్ అంటే పరిహారం చెల్లించి ఆ భూమిని తీసుకోవడం జరుగుతుంది. రైతులు సాటిస్ఫై అయినారా లేదా అనేది that is different. Satisfy కాకపోతే there is a complication between the government and the Rai farmer. ఆ ఆ కాంప్లికేషన్ని ఎప్పుడైతే మనం కాంప్లికేషన్ డివైడ్ చేసి సర్ది చెప్పి రైతును ఒప్పించి ఆ భూమి తీసుకొని ఆ భూమిని పాఠశాలలకైనా, హాస్పిటల్కైనా, రోడ్లకైనా, రైల్వే లైన్లకైనా, దేనికైనా ఉపయోగపడేదానికే, it is a public sector, public కోసం ఉపయోగించేదానికే రైతు భూమిని తీసుకోవడం జరుగుతుంది. అట్ the same time ఇప్పుడు పోలవరం ఉంది. పోలవరం రైతులు they are fighting against the government for the compensation. ఆ కాంపెన్సేషన్ కోసం వాళ్ళు స్టిల్ ఈ రోజు కూడా పోరాడుతూనే ఉన్నారు. ఆ గవర్నమెంట్కి వాళ్ళకి లింక్ తప్పట్లే, గవర్నమెంట్ చెల్లించడం ఒప్పుకోలేదు, వాళ్ళ గవర్నమెంట్ చెల్లించే మొత్తానికి వాళ్ళు సాటిస్ఫై చేయడంలే, ఇల్లు ఖాళీ చేయడంలే. పోలవరం ఒక పెద్ద ప్రాజెక్టుగా నడుస్తూ ఉన్నది. చేయాల్సినప్పుడు ప్రైవేట్ ల్యాండ్ వస్తుంది. గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే నో ప్రాబ్లం, గవర్నమెంట్ ఆక్యుపై చేసుకుంటుంది. కానీ ప్రైవేట్ ల్యాండ్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు there must be paid to the compensation to the government farmers.